బయ్యారం ఉక్కుపై బీజేపీవి సాకులు. 8 మంది ఎంపీలకు ఇచ్చింది, 8 మంది ఎంపీలను ఇచ్చింది దేనికి? కిషన్ రెడ్డి ప్రకటనపై ఎమ్మెల్సీ కవిత ఆగ్రహం. విభజన చట్టంలో ఉన్నదే అడుగుతున్నాం, కేంద్రంపై రేవంత్ సర్కారు ఒత్తిడి తేవాలి. బయ్యారం ఉక్కుపై బీజేపీవి సాకులు చేస్తుంది సాకులు. బీజేపీకి తెలంగాణ పట్ల చిత్తశుద్ధి, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉన్న మన్ను మశానం ఉంటే బాగుండు, ఏది లేకపోయా. తెలంగాణలో బీజేపీ అధికారంలో లేదు. ఇక్కడ 8 మంది ఎంపీలను ఇచ్చినా, 80 మంది ఎంపీలను ఇచ్చినా వాళ్ళు కోడిగుడు మీద ఈకలు వీకే తప్ప ఏం బీకలేరు. తెలంగాణకు తెచ్చిపెట్టేది ఏం లేదు. భారతీయ జనతా పార్టీ ఎంపీలు తెలంగాణ రాష్ట్రం కోసం ఏమన్నా చేసిర్రు అంటే గుండు సున్నా అనేది చరిత్ర మొత్తం చెప్తారు. 2014 నుంచి 2023 వరకు ఎంపీలుగా కొనసాగిన వాళ్ళు ఈ తెలంగాణలో ఎంపీలుగా ఏం చేసిర్రు భారతీయ జనతా పార్టీ నేతలను అడుగుర్రి. ఇవాళ ఏం చేస్తారు? కుర్కురే ప్యాకెట్లు పంపుతారు కరోనా కుర్కురే ప్యాకెట్లు, దాంతోపాటే లిఫ్టులు ఇనాగ్రేషన్ చేస్తారు, లిఫ్ట్. దాంతోపాటు ఇంకా చెప్పాలంటే టాయిలెట్లు ఓపెనింగ్ చేస్తారు మా కేంద్ర మంత్రులు. తెలంగాణ వచ్చిన దరిద్రమే అనుకోవాలనో అదృష్టం అనుకోవాలనో తెలియదు కానీ ఈ తెలంగాణలో ఒక బయ్యారం ఉక్కుకు సంబంధించి దాని మీద కానీ, గిరిజనకు సంబంధించిన యూనివర్సిటీ కానీ ఇవన్నీ చేయమంటే మాత్రం చేయరండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా బాధాకరమైన విషయం. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో కవిత ప్రశ్నిస్తుంది, ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే కనీసం బయ్యారం ఉక్కుపై బీజేపీ సాకులు కాకపోతే ఏందండి? బీజేపీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏం ఒరగబెట్టింది? లొట్ట పీస్లో ఒరగబెట్టింది. ఏం చేసింది?